భక్తులకి అనుసంధానమైంది అంబికా నిర్వాహతి.
హాయ్, పొద్దున ఎర్లీ మార్నింగ్ కాచిగూడ నుంచి కర్నూలుకు వెళ్ళాల్సిందిగా. మా ట్రైన్ ఇంకా రావడానికి కొంచెం టైం పడుతుంది. అదిగో అక్కడ వెళ్తున్న ట్రైన్, ఆ ట్రైన్ ట్రాక్లో మా ట్రైన్ రావాలి. వెయిట్ చేయాలి. సెవెన్ థర్టీకి తుంగభద్ర ఎక్స్ప్రెస్ అక్కడి నుంచి ఎక్కేసి చలో కర్నూలు. ఇదిగో మా ట్రైన్ వచ్చేసింది. దీన్ని బట్టి మేము ఎక్కాలి ఇప్పుడు. సెవెన్ థర్టీకి వచ్చేసింది. యాక్చువల్గా ఇది ఫోర్ ఫ్లాట్ నెంబర్ ఫోర్ అని చూపించింది. థర్డ్కి థర్డ్లో వెంటనే మార్చేశారు. ఇక్కడ నుంచి మేము వెళ్ళిపోవాల్సిందిగా వెళ్ళిపోతున్నాం. ఇటు నుంచి గోయింగ్ టు కర్నూలు. ఇప్పుడు బయలుదేరితే ఈ బుజ్జి తల్లి మధ్యాహ్నం పన్నెండు ఒకటి అలా సాగించుకుంటూ వెళ్ళిపోతుంది. ఎలాగైతే ఎర్లీగానే సీట్లు పట్టేసుకున్నాం. ఇదిగో అంత రద్దీగా ఉన్నది, తక్కువ ఉంటుంది మామూలుగా. ఇది చాలా తక్కువ ఉంటుంది రష్ కూడా. ఇవి మా విండో సీట్లు ఇక్కడ తీసేసాం. మాతో పాటు కూడా దీన్ని తీసుకుపోతున్నాం. ఇది ఈ చెట్టు మీకు లాస్ట్లో చెప్తాను, ఇది ఎందుకు ఇచ్చారు, ఎందుకు తీసుకెళ్లాల్సింది, ఎందుకు తీసుకెళ్ళాలని లాస్ట్లో చెప్తా. ఈ చెట్టు గురించి మీకు. ఈ గులాబీ ఎంత ప్రేమగా తీసుకెళ్ళిపోతున్నదండి, ఎందుకు ఇంత ప్రేమగా తీసుకెళ్తున్నానో మీకు లాస్ట్లో చెప్తా ఈ వీడియోలో. ఇక్కడి నుంచి మనం బయలుదేరాల్సింది. స్టార్ట్ అయిపోయింది train. Seven fifty five start అయిపోయింది. కాచిగూడ నుండి కర్నూలు. బుజ్జి తల్లి బయలుదేరుతున్నాం. Bye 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 Kacheguda transport Kacheguda.
మా బామ్మర్ది చింత చేస్తా ఉన్నాడు.
అయినా ఇప్పుడు ట్రైన్ కన్వీనియన్స్ అన్నీ ఉన్నాయి. డే బై డే టీటీ ఆడ ఫోన్ చేసుకుంటా, నీకేం సార్ నేను పని చేయాలి అంతే కదా, నువ్వు పని చేసేవాడు కాదు కదా అని అడుగుతాను టీటీ గారు. అంతే కదా జగన్, మనమైతే పని చెప్పేయాలి అంతే కదా, నీ పని ఆగదు సార్ అని చెప్పిస్తాను. అట్లా చెప్దామని పాస్ కూడా తీసుకున్నా ఏడు వందల యాభై అంటే ఏడు వందల యాభై పది పదహైదు
నేను వద్దని చెప్పలే, మొత్తం వద్దని చెప్పా.
ఈరోజు పోతా, రేపు పోతాను, రేపు సాయంత్రం బయలుదేరుతా. అంతే, డే బై డే పోతా జగన్, అంతే కదా.
డబ్బులు లేవు.
వాడు డే బై డే చేస్తానంటే వద్దంటే సరెండర్ చేసేసారు అని వాడు చెప్తాడు.
ఇంకా కడిగారు వీడియోస్.
What what what?
నాకు దొరికింది.
జారిపోతారని భయం వేస్తుంది కదా.
అటే తిరుగువా, విండో చూడు.
అప్పటికైతే
జా
ఛీ, భలే మరి సారీ. ఇక్కడికి బాబు ఇటు కొడతా.
Welcome to Kurnool city వచ్చేసినాం, Hyderabad to Kurnool. Tungabhadra express total గాలి Kurnool city. Kurnool exit station. ఇక్కడ మనం ఏదో ఒక ఆటో పట్టుకొని వెళ్ళిపోవాలి. ఇగో మస్తుగా చాలా దండిగా ఆటోలు ఉన్నాయి. ఏ ఆటో పట్టుకుని పోదాం బాలు? ఇక్కడ వెయిట్ చేసి వెళ్ళిపోవాలి మళ్ళీ మనం.
మా లగేజ్ మంచిగా వచ్చిందో లేదో చెక్ చేసుకుంటున్నాం. ఒకటి రెండు, ఇదో ఎక్కడో బ్యాగ్, నా వెనకాల ఒక బ్యాగ్. ఆటో ఎక్కేసినాము. ఆ డ్రైవర్ అయినా రావాలా మళ్ళీ, ఎంతసేపు అవుతుందో. ఫుల్ రష్. ఇంకా రా, ఎక్కండి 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 ఎక్కండి. Bus stand bus stand bus stand bus stand. ఓ driver సాబ్ దానిలో ఆడుతున్నాడు. ఇప్పుడే తుంగభద్ర ఎక్స్ప్రెస్ కర్నూలు సిటీ. ఇంకా ఇట్లా బయటకు వచ్చేసినాం. ఓ మస్తు ఆటోలు తిండి వెనకాల కూడా. అడ్వాన్స్ హ్యాపీ బాగున్నా? ఎక్కడ పోతున్నావు? బాగా తీసిందా? ఎక్కడ ఉండ్రి? హైదరాబాద్ నుంచి వస్తున్నావా? Okay okay. ఇదో మా రోడ్ చెల్లిని హైదరాబాద్లో పనిచేస్తారంట, తోలుకొస్తున్నాడు. కత్తెర పెట్టుకుని వస్తున్నాడు మనవాడు. మొత్తం హ్యాపీ న్యూ ఇయర్ కనపడుతుంది కర్నూలు సిటీ మొత్తం. మా బాల వాడికైతే డల్గా ఉన్నాడు. అడ్వాన్స్ హ్యాపీ న్యూ ఇయర్ అని చెప్పాను అందరూ.
Happy new year Kurnool.
Let's go start. మనకి ఎవరైనా ఇద్దరు యాడ్ అయితే మనం పోవాల్సి వస్తుంది.
చేస్తావా నువ్వు? నేను భోజనం చేస్తావా?
మళ్ళా యూట్యూబ్లో చేసుడే మనకంతే.
నన్ను
ఎవరైనా యాడ్ అయితే పోదాం అనుకుంటున్నాం, ఎవరు యాడ్ అయితే లేరు. ఇంకా బస్ స్టాండ్ బస్ స్టాండ్ అంటున్నాడు అక్కడ ముసలి ఆయన వస్తున్నాడు. మళ్ళీ ఏం చేద్దాం, వస్తాడు రాడు, ఎక్కుతారో ఎక్కరో డౌట్ మీద ఉంటారు వాళ్ళు కూడా. Bus stand bus stand bus stand రానా? ఎడకల కూర్చున్నా, ఇటు కూర్చున్నా, ఇటురా ఇటురా. ఓ బాబా పెద్ద వస్తున్నాడు మాతో పాటు. మా వయసుకు వచ్చేపాటికి మనం మట్టిలో ఉంటామో లేకపోతే మట్టిలో మస్ అయిపోతామో.
నిజమంటే నిజంగా ఈ టెన్షన్లకి తిండికి
రా పెద్దనా కూర్చో కూర్చో, వస్తే ఎక్కేసి వెళ్ళిపోడు అంతే. రా. చాలా దూరం నుంచి వస్తారు వాళ్ళు కూడా. ఇంకో మొత్తం ఈ కర్నూలు స్టేషన్లో మొత్తం హ్యాపీ న్యూ ఇయర్ ఉంది. అట్లా తిరిగి కూర్చోండి. జర సైడ్ అన్న వెళ్ళిపోతాం మేము. స్టార్ట్ అయిపోయినాము బస్ స్టేషన్కి. బస్ స్టేషన్ దగ్గరికి వెళ్ళిపోవాలి అంతే. పోనా పోనా ఎటో క్షమించు, ఎట్లా పెద్ద మనిషి చేసుకోండి. ఆయన కంటే రెండు చక్రాలు, మనం మూడు చక్రాలు కదా, కొంచెం లోటు అవుతుంది. సర్రమని దూరేస్తాడు.
ఏమది గ్రౌండ్
మొత్తం ఇది ట్రాన్స్పోర్ట్. ఇక్కడ నుంచి మన గూడ్స్లో నుంచి ట్రాన్స్పోర్ట్ ఏరియాలు కానీ, అదే పొలాలకు మందులు వేసేది ఏరియాలు కానీ, ఎరువులు అవి లోపల గూడెం నుంచి వచ్చేస్తాయి.
మందు మందు మందు
పొలాలకు మందులు చల్లేటివి,
ఇండియారా?
యూరియా కానీ డిఏపి ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిది అలాంటివి కొన్ని రకాలు. దీంట్లో కూడా కొన్ని రకాలు. ఇది డిఏపి, ఈ గ్రీన్ బస్ ఉంది కదా డిఏపి అది. మాకు డిఏపి కనపడతలేదు అనుకుంటే క్లారిటీ జూమ్ చేస్తాను కదా, ఇక్కడ కనపడుతుందా? Bharat D A P. Okay, full traffic. Lorry వెళ్దామా మేము వెళ్దామా, లారీ పోనా మేము పోదామా అని అన్నట్టుంది ఇక్కడ. గస్స గస్స కొడుతుండు. ఏ అన్న చూడండి నాకు ఇట్లా ఆయన సందులు సందులు దూరుకుంటూ వస్తాడు. ఫుల్ ఎక్కుతున్నాడు, సందులు సందులు దూరుతాడు. ఫుల్ మొత్తం ట్రాఫిక్ జామ్ ఈ లోడల ప్రాబ్లం వల్ల. అయితే మన బస్ స్టాండ్ స్టార్ట్. ఓకే, మన వెనకాల వస్తాం చూడు. రైల్వే స్టేషన్ నుంచి కొంచెం ముందరకు రాగానే కేసీ కెనాల్ కాలువ కనబడుతుంది మనకి ఇక్కడ. కేసీ కెనాల్ వాటర్ మస్తుగా వస్తున్నాయి. ఇది తుంగభద్ర డ్యామ్ మన సుంకేశ్లో ఉంది కదా, అక్కడ నుంచి ఇటు నుంచి ఇది టోటల్ కడపకు కూడా కదన్నా, కడపకు వస్తుంది కదా ఇది కెనాల్ కాలువ, కడపకు వస్తుంది కదా.
కడప పోతారు,
పోదా?
పోతారు పోతారు.
కడపకు కూడా పోతుందంట.
సుంకేశ్ల నుంచి వస్తాయి.
సుంకేశ్వరం నుంచి కడపకి పెద్ద కేసీ కెనాల్ ఇది. కొన్ని అన్నా
కట్ అయితే నీళ్ళు నీళ్ళు చేనులో కట్ అవుతాయి.
నీళ్ళు ఇవి పొలాలకి పెట్టేస్తారు అన్నమాట, పొలాలకి కొన్ని లక్షల ఎకరాలకి. అది సర్కిల్ నుంచి రైట్ తీసుకోవాలి బస్ స్టాండ్కి వెళ్ళాలంటే. ఇక్కడ స్టాచ్యూ ఉంటుంది. ఈయన ఎవరైనా బాబు జగ్జీవన్ రామ్,
బాబు మంచి
ఆయన స్టాచ్యూ. వీడియోలో పూర్తి కనపడలేదు అనుకుంటా, మీరు ఒకవేళ నెట్లో ఇంటర్నెట్లో కొడితే కూడా వచ్చేస్తుంది ఆయన ఫొటోస్, ఆయన విగ్రహాలు.
థర్టీ ఫస్ట్ థర్టీ ఫస్ట్ తిరునాళ్ళు ఉంది ఇక్కడ.
థర్టీ ఫస్ట్ మొత్తం ఇక్కడ ఉంది చూడుగా, మొత్తం ఇది ఇది మనకు సంబంధించినది కాదు, ఇది అసలు మనకు సంబంధించినది కాదు, అది కేవలము వాళ్ళకే సంబంధం,
మనకి సంబంధించి వాళ్ళకే సంబంధం.
మనకు సంబంధం లేదు అది.
ఇలా లక్షలు రూపాయలు వేసుకుంటాడు చంద్రబాబు.
ఎందుకంటే పొద్దు పొద్దున పొద్దున లేస్తే పని చేసుకుని వేస్తే కడుపు నిండా బతుకులు మనవి.
ఇలా కోట్లు జమ చేసుకుంటాడు.
కోట్లు జమ చేసుకున్నాడు ఇవాళ సంక్రాంతి కానుక ఈడికి.
ఇదొక్క ఇదొక్క రోజు దేశవ్యాప్తంగా కొన్ని కోట్ల లాభం గవర్నమెంట్కి.
తాగేటోడు తాగుతున్నాడు, పోయేటోడు పోతున్నాడు, చచ్చేటోడు చచ్చిపోతున్నాడు.
న్యూ ఇయర్ చేసుకుంటాడు, న్యూ ఇయర్ చేసుకుంటాడు, పోయేటాడు పోతా ఉంటాడు, ఏడ్చేటాడు ఏడుస్తూ ఉంటాడు, తుడుచుకుంటాడు తుడుచుకుంటా ఉంటాడు. అంతే కదా బాలు?
అంతే అంతే.
పన్నెండు తర్వాత మొదలవుతుంది బాగా.
అలా ఇది ఏ సర్కిల్ అన్న? ఇది ఇది ఏ సర్కిల్?
అవునా?
ఇది
శ్రీరామ టాకీస్ కదా.
శ్రీరామ టాకీస్.
పన్నెండు గంటల కంటే పది గంటలు
ఇది శ్రీరామ సర్కిల్ నుంచి రైట్కి మళ్ళీ బస్ స్టాండ్కి వెళ్ళాలంటే రైట్కి వెళ్ళాలా.
ఎక్కువ అని చెప్పి రోడ్లు ఏమన్నా బయటికి వచ్చేది పదకొండు తర్వాత కొంతమంది ఎక్కువ అవుతారు కదా, తిని తిని పక్కన లేని
ట్రాఫిక్ ఎండ మస్తుగానే ఉంది.
పదకొండు తర్వాత మొదలైనా అర్థమైపోతుంది, జనాలు ఫుల్ అయిపోయింది.
బాలు మనకి హైదరాబాద్ ఇదే ఎండ కొడుతుందా లేకపోతే సపరేట్ ఏమన్నా?
తక్కువ అయింది కొంచెం.
హైదరాబాద్ ఇదే ఇంత ఎండ వస్తుందా మనకి?
మరి లేదు, ఎందుకంటే
మనకి తక్కువ
తక్కువ కదా,
రేట్లు ఎక్కువైనాయి కదా.
తక్కువ వస్తుంది ఎండ. ఎండ కూడా బాగానే ఉంది.
కాదు. హెల్మెట్ లేకుంటే వెయ్యి రూపాయలు అంట, పదివేలు ఫైన్.
గొడుగు పెట్టుకోలేడు,
ఏ అన్ని ఎలిమెంట్లు లేని బండ్లే పోతున్నాయి అడగా,
గొడుగు పెట్టలేడు కర్నూలు హైదరాబాద్ లేకుండా వ్యాన్లు వేస్తారు.
అందరూ ఎలిమెంట్ లేని బండ్లే పోతున్నాయి.
అవునా? ఇక్కడ అసలు ఫైన్లే లేవు. ఇక్కడ
కాకపోతే మంచిది హెల్మెట్ పెట్టుకుంటే చాలా మంచిది. ఎందుకంటే మనం నమ్ముకున్న ఒక కుటుంబంలో ఉంటాయి, మన తల్లిదండ్రులు బాధపరచకుండా ఇలాంటివి మనం సజెషన్ చేసుకోవాలి.
ఫైన్లే లేవు.
శ్రీరామ్ సర్కిల్ దాటిన తర్వాత మనం నేరుగా వెళ్ళాలి. స్ట్రైట్ రైట్ తీసుకుంటే ఆ సర్కిల్ నుంచి
ఫైన్లే లేవు. నేను దాటితే కూడా లేవు.
ఇక్కడ నుంచి నేరుగా వెళ్ళిపోవాలి. ఇక్కడ పైన మీకు ఒక బ్రిడ్జ్ కనపడుతుంది. ఇక్కడ ఇది ఇది ఆ బ్రిడ్జ్ స్పెషాలిటీ ఏంటంటే పైన వాటర్ వెళ్ళిపోతాయి. అది ఇప్పుడు ఇందాక చూసినా కదా కేసీ కెనాల్ కాలువ, పైన వాటర్ వెళ్ళిపోతున్నాయి, కింద వాహనాలు వెళ్ళిపోతున్నాయి. ఇంత టెక్నాలజీ అప్పట్లోనే పెట్టారు. మనం ఇప్పుడు టెక్నాలజీ టెక్నాలజీ అంటాం. This only technology. Bus stand ఇది కొత్త బస్ స్టాండ్, ఇది పాత బస్ స్టాండ్ అక్కడ. ఇది ఆటో స్టాండ్. మన వాడికి దొరుకుతాయి ఏమన్నా?
బాబాయ్ బాబాయ్ కోసం మనం వెతకాలి.
ఇక్కడ బైక్ పార్క్ ఇక్కడ ఇంకా బస్ స్టాండ్లోకి వచ్చినాం. Welcome to P S R T C. A P S
APC.
A P R T C.
Yes.
దిగాలి. బస్ స్టేషన్ గమ్యం వచ్చేసింది. ఇంకా దిగి ఇంత ఆయనకి ఇంత ఇచ్చి
ఎక్కడెక్కడ? మీ అవ్వ వాళ్ళ ఇంటికా? ఏ ఊరు?
నీకు టికెట్ ఎక్కువ ఉంటుంది కొంచెం, దీని దాని దానిపైన నీకు థర్టీ రూపీస్ పెరిగినాయి కదా ఫ్రీ ఛార్జెస్ వాడాలంటే. ఇప్పుడు
వీడికి ఎక్కువ వీడికి ఎక్కువ ఇస్తారు డబ్బులు టికెట్లు.
బస్ ఫ్రీ బస్సు కదా వీడికి, దాని ఛార్జెస్ దాంట్లో పై పాల భాగం మనకి వేస్తాం అన్నమాట. ఇప్పుడు తెలంగాణలో కూడా అంతే కదా సేమ్ ఇట్లా.